టాప్ 20 haunted places in ఇండియాలో సెకండ్ షనివారవాడ ఫోర్ట్. మహారాష్ట్రలోని పూణే సిటీలో అయితే 1732లో బిల్డ్ చేయబడిన శనివారవాడ ఫోర్ట్ ఒకప్పుడు శక్తివంతమైన పేష్వాల ప్రధాన కేంద్రంగా అయితే నిలిచింది. కానీ ఈ హిస్టారికల్ ఫోర్ట్ ను ఒక దారుణమైన కుట్ర అండ్ హత్య జరిగిన కథ దాని భయంకరమైన ప్లేస్ గా అయితే మార్చింది. ఈ స్టోరీ 16 ఏళ్ల యువరాజు నారాయణరావు చుట్టూ అయితే తిరిగింది. ఫాదర్ చనిపోయాక అతను పేష్వాగా పొజిషన్ అయితే తీసుకున్నాడు. కానీ రాజ్యంలో పొలిటికల్ ఇంట్రిగ్స్ ఆయన జీవితాన్ని నాశనం చేశాయి. నారాయణరావు ఫాదర్ వాళ్ళ బ్రదర్ రఘునాథ్ రావు అండ్ అతని వైఫ్ ఆనందిబాయి పేష్వా పొజిషన్ ని దక్కించుకోవడానికి పథకం వేశారు. ఆనందిబాయి సోల్జర్స్ కి నారాయణరావుని చంపాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఒక లెటర్ ప్రిపేర్ చేసి ఇస్తుంది. 1773లో ఒక బ్యాడ్ నైట్ సోల్జర్స్ యువరాజు గదిలోకి వెళ్ళి అతన్ని దారుణంగా అయితే చంపేశారు. చనిపోతూ నారాయణరావు కాకామాల వాచన అంటే నాన్న నన్ను కాపాడండి అంటూ గట్టిగా కేకలు వేసినట్టు చెప్తున్నారు. ఈ రోజుకి కొందరు కోటలో పౌర్ణమి రోజు రాత్రిల్లో ఆ యువరాజు కేకలు వినిపిస్తున్నాయని చెప్తున్నారు. ఈ టెరిఫైయింగ్ ఇన్సిడెంట్ వల్ల ఈ ఫోర్ట్ కు ఇండియాలో అత్యంత భయానక ప్రదేశంలో రెండోదిగా మార్చింది. ఈ ఫోర్ట్ ని విజిట్ చేయడానికి, ఆత్మరహస్యం తెలుసుకోవడానికి మీకు ధైర్యం ఉందా? అయితే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.